హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి హెల్దీ కారం చూపిస్తున్నానండి. తెల్లబాయ కారము. ఇది చాలా మంచిది. తెల్లబాయ కారం టేస్ట్గా ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిది. రెండు తెల్లబాయలు, కొబ్బరి, పసుపు, కారం అండి, సాల్ట్, జీలకర్ర, ఒక్క ఆనియన్ అండి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. అయితే తెల్లబాయను ఒలుచుకొని ముక్కలు చేసేసుకొని, ఈ మిగిలిన ఆనియన్ ఏమో చిన్నగా కట్ చేసేసుకొని తాలింపులో వేసేసుకోవాలా. మిగిలిన జీలకర్ర, కొబ్బరి, తెల్లబాయ, ఉప్పు, కారం, పసుపు రోట్లో వేసేసి కచ్చాపచ్చగా మనం దంచి తీసి పెట్టుకోవాలా. కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేయండి. జీలకర్ర, ఆవాలు తాలింపు వేసేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ చిన్నగా కట్ చేసి తాలింపులో వేయాలి. అయితే ఆనియన్ బాగా ఎర్రగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఎందుకంటే తెల్లబాయ కారం ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండాలి అంటే జనరల్గా ఉల్లిగడ్డ వేస్తే పా పాడైపోతుంది. కానీ పాడైపోకుండా ఉండాలంటే ఆనియన్ బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు మనము ఈ కచ్చా పచ్చగా నూరుకున్న ఇంగ్రీడియంట్స్ తెల్లబాయ, కొబ్బరి, జీలకర్ర, ఉప్పు, పసుపు అండి, అవి కచ్చాపచ్చగా దంచి రెడీగా పెట్టుకొని ఉల్లిగడ్డలు ఎర్రగా అయిన తర్వాత ఈ కారం కలిపేయడమేనండి. ఇది చాలా మంచిదండి హెల్త్ రీత్యా తెల్లబాయ కారం. నేను చెప్పాను కదా, రోజు ఉదయం రెండు రెండు తెల్లబాయలు తీసుకుంటే మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. అసలు ఎక్కువ మెడిసిన్స్లో యూజ్ చేస్తారు. మన నర నరాల్లో ఉన్నటువంటి ఫ్యాట్ని కూడా కరగదీస్తుందండి ఇది గార్లిక్. అసలు మెడిసిన్స్ వాడే బదులు రోజు రెండు తెల్లబాయలు తింటే చాలా మంచిది. మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి ఈ ప్రాసెస్లో మేము ఉపయోగిస్తామండి. ఈ తెల్లబాయ కారము చప్పడి పప్పులోకి కానీ టమాటా పప్పులోకి కానీ బాగుంటుంది. లేదా ఏమీ లేకపోయినా డైరెక్ట్గా కూడా యూజ్ చేయొచ్చండి. హెల్త్ పర్పస్గా మేము ఈ యొక్క కారం ఎప్పుడు చేసుకొని ఉపయోగిస్తుంటామండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ తెల్లబాయ కారం ట్రై చేసి చూడండి. ఇది ఎవరైనా తినొచ్చు, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరైనా సరే, లేదా ఎక్కువగా ఫ్యాటీగా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. చూడండి, తెల్లబాయ కారం రెడీ. చాలా బాగుంటుందండి అసలు ఇది తెల్లబాయ కారము. బాగుండడము హెల్త్ రీత్యా కూడా మనకు ఎంతో ఉపయోగకరమైందండి. ఎందుకంటే దీన్ని మనం ఎక్కువగా ఏం వేయించకుండా డైరెక్ట్గా తీసుకున్నట్లే మనము జస్ట్ ఆయిల్లో వేసి కలిపి ఆఫ్ చేసేయాలండి.